రే మ్యాక్స్, ఏంది ఏంది నీ కథ ఏంది? ఆ? రే మ్యాక్స్, ఏంది చెప్పండి, ఏంది చెప్పండి, మీ కథ ఏంది చెప్పండి, రండి ఇక మాట్లాడుకుందాం రండి అందరం. అబ్బో అబ్బో అబ్బో, ఈడొకడు. ఏమైతే సంకల్నే చూపుతుంది ఫ్రెండ్స్. సంకల్నే. ఏంది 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 భీముడు, ఈయన తోక, ఈయన హెలికాప్టర్, మామూలు హెలికాప్టర్ కాదయ్యా ఇది. అరే ఆ? అరే ఆగరా, ఒరే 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 ఒరే, ఆగరా రే పిచ్చోడు, ఆగరా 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 ఆగరా, అరే ఒరే ఆగరా రే పిచ్చోడు ఆగరా, అస్సలు ఆగడు భీముడు. ఏ భీముడు దా దా, ఉండు, ఉండు, ఉండు. ఇది అరే అరే, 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 భీముడు. ఆ? కొట్టుకుంటారు చూడు ఫ్రెండ్స్, కొట్టుకుంటారు వీళ్ళకి వీళ్ళే. ఆ? ఎట్లా కొట్టుకుంటారు చూడు, వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటారు. అరే అరే అరే, ఎవరు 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 ఎవరు, ఇద్దరు ఇద్దరు, అమ్మో ఇద్దరు. సోనమ్మ వచ్చింది. రే భీముడు, భీముడు, రే భీమసేనుడు, భీముడు, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా భీముడు. ఆ? ఏందే పోయి వాడినే కొడతాను? ఆ? అరే ఏయ్, ఆగు. ఆ? ఏయ్, అరే వాడు వాడుకున్నాడే సప్పుడేకా. ఆ? మ్యాక్స్, మ్యాక్స్ బెడ్ ఎక్కిండా? బెడ్ ఎక్కితే దించిపో, ఆగా ఆగు, నేను పోతా. బెడ్ ఎక్కిండాడు, టాక్కున పోయి బెడ్ ఎక్కుతాడు, బెడ్ మించాలి దించమంటాడు. దా. మరి ఎవరు ఎక్కమన్నాడు మరి నీ బెడ్? రారా? ఓ రాది. దిగిండు, బెడ్ దిగిండు మొత్తానికి. ఆ? బెడ్ దిగిండు మొత్తానికి. రండి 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 రండి. రే రే మ్యాక్స్, మ్యాక్స్ కానీ కట్టేద్దాం, ఆగండి. ఆ? కట్టేద్దాం మ్యాక్స్ కానీ. రే, ఏయ్. మీరా ఆగరా, నువ్వు ఆగరా. ఆ? ఇక్కడ చూడండి బబ్లీ చూడండి ఎంత ముద్దుగా కూర్చొని చూస్తుందా. వీళ్ళు ఎక్కడన్నా కొట్టుకొని ఏమన్నా చేసుకొని నాకు సంబంధమే లేదు. ఆ? అంతేనారా? వెరీ గుడ్ గోల్. రే మిరాయి, గాడేం పాకలాడుతున్నావు రా, ఏమైంది? ఆహా అబ్బా, ఇది మొత్తం చూడండి, వచ్చి కూర్చుంటాడు, మామూలు కూర్చోడు. ఈరా ఈరా మీరా ఈరా ఈరా, జై అందరి అందరి. ఏ నువ్వు దిగరా. దా, ఎట్రా. ఆ. ఎవరా మిరాయినే బెదిరిస్తావురా? వాని చేతిలో తన్నులు తినాలి ఉందా నీకు? ఏ? మిరాయి గారు వెరీ గుడ్ బాయ్ రా, వాని వెంబడి పడొద్దు, ఆడుకోవాలి అందరూ. మ్యాక్స్ నువ్వు ఆడతావా? ఆ? అబ్బో అబ్బో అబ్బో, మ్యాక్స్ కూడా ఆడతారాటు, ఆడతారాట. ఆ? అట్లా ఏమనొద్దు, కొట్టొద్దు, ఆడుకుంటారట నీతోని. అబ్బా ఎక్కేసిండు పైకి.
వద్దు వద్దు వద్దు, గుర్ర అనొద్దు మిరాయి, గుర్ర అనొద్దు. అమ్మో సరే పో ఇక పో పో, ఇటు పో, ఆడు పో, ఆడు పో, పో. అటు పోతారు ఇటు పోతారు, మన చుట్టూ పడతారు తన్నులు తినడానికి కాకపోతే. నువ్వేందమ్మా? అమ్మో, మంచి పిల్లవు నువ్వు, చాలా మంచి పిల్లవమ్మ నువ్వు, చాలా మంచి పిల్లవు నువ్వు. Very good girl. మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ పిల్లలతో ఆడుకుంటారు, చాలా రోజుల తర్వాత ఆడుకుంటారా. ఏ రండి అందరు రండి, ఇటు రండి, ఇటు రండి, అందరు రండి రండి రండి. పిల్లలు రావు, అవి దగ్గర కూడా రావు. వీళ్ళే ఈ అనమ్మ, సోనమ్మ, మ్యాక్స్ వీళ్ళే. అబ్బో కూర్చున్నారు చూడండి. దా బాబు, దా దా దా. అమ్మో వచ్చినావా నువ్వు కూడా? Very good girl. ఇగోటి ఇక్కడ ఒకటి కూర్చున్నది చూడండి, ఎంత ముద్దు కూర్చున్నదో. ఇవి ఉండదు, ఇవి టెక్కులాడి, ఇవే మామూలు టెక్కులాడి కాదు. ఇవైతే పిలవంగానే వచ్చింది. బబ్లీ బబ్లీ, ఇది బబ్లీ కదా. అరే బబ్లీ మంచిగా వస్తావు నువ్వు. కూర్చో కూర్చో. అది బండి పిల్లల్ని చూస్తారా? ఆగండి, వీళ్ళు ఉన్నారు. ఎడవ అబ్బో ఆడతాళ్ళు వీళ్ళు. ఇంకో ఏది? అబ్బో వాడి జోలికి పోకండి, వాడి జోలికి పోకండి, వాడి జోలికి పోకండి. ఆగండి, తిరగని అండి, కొంచెం కొంచెం తిరగని అండి, మంచిగా తిరుగుతాయి. అడ్డే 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 అడ్డే. అబ్బా ఏ రే మ్యాక్స్ ఆపరా నీ యుద్ధం, నీ యుద్ధం ఆపకపోతే కష్టం. అరే లే, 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 లే. అవి తిరుగుతానే లే. ఏ, ఏ. ఓయ్ ఆగండి, నడుస్తానే ఫ్రెండ్స్, కాళ్ళు వచ్చినాయి వీటికి. ఇక 4 రోజులు పోతే ఉరుకుతాయి. కూర్చోండి, కూర్చో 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 కూర్చో. చూడు అవి తిరుగుతానే చూడు, మంచిగా చూడు. అవి తిరుగుతానే మంచిగా చూడు. కూర్చో కూర్చో కూర్చో. కూర్చొని చూడు, కూర్చొని చూడండి. Very good boys. ఏయ్ మ్యాక్స్ వద్దు, నువ్వు నాకిన కాడికి చాలు నాకు. వీళ్ళు తోక చూడండి, బండమ్మ తోక చూడండి ఎంత బాగుందో. తోక ఎంత బాగుందో చూడండి. అబ్బాయి ఇట్లా కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది పిల్లలతో. ఒరే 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 ఒరే, ఈ సోనమ్మ అయితే వీటి కోసమే, వీటి కోసమే. ఓ నోరు లేపట్లేరు, వదిలిపెట్టిండుగా తిరుగుతానమని. ఆగండి. ఏ మీ మమ్మీ ఏదే ఇంతకు? మీ మమ్మీ ఎడిగిపోయింది? ఇలా మమ్మీ అయినా కూర్చున్నది మంచిగా పోయి. ఓయ్ అవే మ్యాక్స్ ఒక్కటి పెడతా ఆగు. తిరగని పిల్లల్ని, నడుస్తానేగా నడవని. అబ్బో అబ్బో, ఏడే బండమ్మ ఎటు పోతాను? ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా పిల్లల కథ. ఎంత ముద్దుగున్నాయి చూడండి, అన్నీ మంచిగా ఆడుకుంటారే. కట్ చేయి.